తనంత తాను ప్రకాశించేటటువంటి లక్షణం ఉన్నవారు. అటువంటి శంకరులు సదాధారాయ నమః, ఎప్పుడూ ఆయనే ఆధారము. ఏమిటి ఆ నామానికి అర్థం? ఎప్పుడూ ఆయనే ఆధారము అన్న మాటకి అంటే మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆధారమైన వారు కొంతమంది ఉంటారు. ఇప్పుడు మనకి మనసులో ఒక నిశ్చయాత్మకమైనటువంటి విషయం ఉంటుంది. నాకు ఈ అవసరం ఉంటే, ఈ విషయంలో నాకు ఏదైనా ఇబ్బంది వస్తే నేను వాళ్ళని అడిగితే నేను గట్టెక్కేస్తాను, వాళ్ళు నాకు తప్పకుండా చేసి పెడతారు అని నేను నమ్ముతాను. నమ్మి ఆయన నాకు చేస్తాడని పరమ విశ్వాసంతో ఉంటాను. కానీ ఆయన నా యందు చాలా ప్రీతి కలిగిన వాడే, నిజంగానే నేను అడిగితే ఆయన అలా చేసి పెట్టే వ్యక్తే. కానీ ఆయనకి ఎవరో వెళ్ళి నేను ఆయనకి విరుద్ధంగా ఏదో అన్నానని ఆయనకి చెప్పారు. ఆయనకి నా మీద అన్యథాభావన కలిగింది. నేను అనుకున్నంత మంచివాడు కాదు, ఈయన అడిగినప్పుడల్లా నేను ఆయనకి చేసి పెట్టక్కర్లేదు అన్న భావన కలిగింది. ఇప్పుడు ఆయన అది బయట పడకుండా నాతో అట్లాగే తిరుగుతున్నాడు. మీరు నా గురించి ఇలా అన్నారట ఫలానా వాళ్ళ దగ్గర, నాకు తెలిసింది, ఈ మాట మీరు నా దగ్గరికి ఉపకారానికి ఎట్లా వస్తారు అని అనలేదు. అనకుండా మనసులో మాత్రం అది పెట్టుకున్నాడు, పెట్టుకుని తిరుగుతున్నాడు. నేనేమనుకుంటున్నాను, ఆయనకి నేనంటే చాలా ఆదరం, నేను ఆయనని అడిగితే ఆయన నాకు తప్పకుండా చేసి పెడతారని నేను అనుకుంటున్నాను. ఆయన ఈ మాట అడగని అని ఎదురు చూస్తున్నాడు. అప్పుడు కపటం ఏర్పడింది కదా. అంటే పూర్వం ఉన్నట్లు ఇప్పుడు లేడు. ఇప్పుడు ఆయన దగ్గర మీరు ఏ ఉపకారాన్ని పొందుదాం అనుకున్నారో అది మీరు పొందలేరు, కానీ పొందగలనని మీరు అనుకుంటున్నారు. పక్కనే ఉన్నాడు కదా, నాకు ఈయన చేస్తాడు తప్పకుండా అని మీరు అనుకుంటున్నారు. కానీ ఆయన మీ పక్కనే ఉన్నా ఆయన మీకు చెయ్యడానికి ఇప్పుడు సిద్ధంగా లేడు మనసులో. అది బయటపడకుండా ఉన్నాడు. అప్పుడు మీకు ఏమవుతుంది? అవసరం వస్తుంది. అవసరం వచ్చినప్పుడు రోజు నా పక్కనే ఉంటాడు కదా, ఏముంది చెప్పడమే కదా అని మీరు చాలా తేలికగా కొంచెం ఈ పని చేసి పెట్టాలంటారు. ఆయన ఏమంటాడు, దాని గురించే కదా ఎదురు చూస్తున్నాడు, నా వల్ల అవదలేండి, నేను మీకు చెయ్యనట కదా, మీరు ఆ మధ్యవర్తనో చెప్పారట కదా అని అప్పుడు బయటపడ్డాడు. అప్పుడు మీ మనసు ఎంత బాధపడుతుంది? బాధపడి మీరు వివరణన్నా ఇవ్వాలి, లేదా వేరు వ్యక్తిని మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పని జరగలేదు కాబట్టి వదిలేయలేరు కదా, ఇంకోళ్ళని పట్టుకోవాలి, పట్టుకుని ఆ పని చేయించుకోవాలి. ఇది లౌకికమైనటువంటి విషయాల్లో అయితే నడుస్తుంది. గురువు విషయంలో అట్లాంటి కపటం గురువుగారికి ఉండదు. ఎందుకు ఉండదో తెలుసా? ఆయన తను ఏది చెయ్యాలో అది చేయడం విషయంలో మాత్రం తన మనసుకి బాధ ఉన్నా, క్లేశమున్నా, నన్ను వీళ్ళు అనరాని మాట అన్నారన్న బాధ ఎక్కడో లోపల బాణపు ములుకులా ఉన్నప్పటికీ కూడా తను చెయ్యవలసిందేదో అది చెయ్యనన్న మాట ఆయన అనడు. నిష్కపటి, అక్కడ కపటం ఆయన చూపించడు. ఎందుకంటే అసలు ఆయన స్వభావానికి అది విరుద్ధం. అందుకని గురువు ఏం చేస్తాడు అంటే, మీరు ఇలా ఉండకూడదు సుమా అని గుర్తించేటట్టు చేసి దోషాన్ని దిద్దుతాడంటే. అంటే ప్రేమని పోగొట్టుకోవడం అన్నమాట గురువు దగ్గర ఉండదు. గురువుని ప్రేమ చూపించలేక వదులుకోవడం అన్నది శిష్యుడి దగ్గర ఉంటుందేమో. ఎందుకంటే కొంతమంది కలిసి నడవలేక వెళ్ళిపోయే వాళ్ళు ఉండొచ్చు, కానీ గురువుగారు వదిలిపెట్టేయడం అన్నది మాత్రం ఉండదు. అటువంటి కపట బుద్ధి ఉండదు. రెండవది ఏది అంటే, గురువులో ఉన్న గొప్పతనం, ఆయన కాకపోతే ఇంకొకళ్ళతో చేయిద్దాం ఈ పని అనడానికి మీకు అటువంటి వాడు ఇక ఉండడు. అది ఆయనే చెయ్యాలి. జ్ఞానం ఇవ్వడము అన్న మాట విషయంలో గురువు వల్ల సాధ్యమవుతుంది తప్ప, ఇది వాళ్ళు కాకపోతే ఇంకోళ్ళ దగ్గరికి ఎడతానంటే అది అయ్యే పని కాదు. ఆయనే చెయ్యాలి. అన్యం అన్నమాట ఇంకొకరు అన్నమాట అన్వయము కాదు. ఇవి రెండు గురువుకి అన్వయమై ఉంటాయి. అందుకే ఆయనకి క్షమాగుణం ఉంటుంది. ఆ క్షమాగుణం ఎప్పుడూ కూడా అపరాధాన్ని మన్నిస్తూ ఉంటుంది. మన్నించి మనసులో ప్రేమని విడిచిపెట్టకుండా అట్లాగే వాళ్ళ అభ్యున్నతిని కోరుతూ నడుస్తూ ఉంటాడు. ఆయనని అర్థం చేసుకోలేకపోతే ఆయనని విమర్శించవచ్చు, ఆయనని నిందించవచ్చు. కానీ ఒకటి మాత్రం ప్రమాదం, భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. ఎందుకంటే సత్పురుషుల యొక్క మనసు క్లేశపడింది అనుకోండి, ఈశ్వరుడు అంగీకరించడు, వెంటనే జోక్యం చేసుకుంటాడు. అందుకే తొందరగా పాడైపోవడానికి మార్గం ఏమిటంటే సత్పురుషుల జోలికి వెళ్ళడమే. వాళ్ళ జోలికి వెడితే ఏమవుతుందంటే ఈశ్వరుణ్ణి నింద చేసినంతకన్నా తీవ్రంగా తీసుకుని జోక్యం చేసుకుంటాడు. అందుకే నేను ఎప్పుడు జోక్యం చేసుకుంటాను అన్నదానికి మొదటి నియమం అదే చెప్పాడు, శుద్ధ సాధులందు, నన్ను నమ్ముకున్న వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండు. వాళ్ళ విషయంలో తేడా జరిగితే మాత్రం నేను ఒప్పుకోను. వాళ్ళు మన్నిస్తారేమో, వాళ్ళకి అది లక్షణం, కానీ నేను మాత్రం శిక్షిస్తానప్పుడు, నేను జోక్యం చేసుకుంటానంటాడు. కాబట్టి అది గురువు యొక్క లక్షణం. కాబట్టి ఆయనే ఆధారమై ఉంటాడు. ఆయన ఆధారం కాకుండా పోడు. ఆయన నేను చెయ్యనన్న మాట ఆయన అండవు.
మహా అయితే కోపాన్ని నటిస్తాడంతే, ఒక ఉపకరణంగా దిద్దడానికి కోపాన్ని నటిస్తాడంతే తప్ప అసలు దూరం చేయడం, వదిలిపెట్టడం ఇలాంటి పనులు గురువు దగ్గర ఉండవు. అందుకే ఆ కాంక్ష అంటే జ్ఞానమును పొందాలి అని ఆర్తి ఉన్నటువంటి వాడు గురువుని ఎలా సంబోధిస్తాడన్నది కూడా జగద్గురువులైన శంకరులే చెప్పారు. విచిత్రం ఏంటంటే ఇది మనం నిర్ణయం చేసుకోవడం కాదు, అసలు ఆ గురువుని ఎలా అడుగుతాడు శిష్యుడు అన్నది కూడా శంకర భగవత్పాదులు వివేక చూడామణిలో చెప్పారు. శిష్యుడు ఇలా అడగాలి గురువుని అని. స్వామిన్ నమస్తే నతలోకబంధో కారుణ్యసింధో పతితం భవాబ్ధౌ మాముద్ధరాత్మీయ కటాక్ష దృష్ట్యా రుజ్వాతి కారుణ్య సుధాభివృష్ట్యా. అదిట గురువుకి చేసే ప్రార్థన. ఎంత గొప్ప ప్రార్థన చెప్పారో శంకరులు. స్వామిన్, స్వామి అన్న మాట భగవంతుడికి అన్వయం. భర్తని స్వామి అంటారు, భగవంతుణ్ణి స్వామి అంటారు. స్వామి అని వదిలేస్తే అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అన్వయం. మిగిలినవి ఏమీ చెప్పకుండా ఒక్క స్వామి అన్నారనుకోండి, అది సుబ్రహ్మణ్యుడికి అన్వయం యథార్థానికి. స్వామి అంటే అన్నీ తనదిగా కలిగిన వాడు. స్వామిన్ యథార్థానికి గురువుగారు మీరు పరబ్రహ్మము కనుక మీది కానిది నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఏముందో నాదన్నది ఏముందో అదంతా మీదే. కాబట్టి స్వామిన్ నమస్తే. ఈ నమస్తే అన్న మాట చాలా గొప్ప మాట. ఎందుకంటే నమస్కారం చేసినప్పుడు భంగిమ ఏం చేస్తాం, ఇలా అంటాం. అంటే ఈ బుర్రలోకి ఎన్ని రాకూడదో అన్ని వచ్చాయి, ఎన్ని రావాలో అవి బహు తక్కువ వచ్చాయి. ఈ బుర్రలోకి ఎన్ని రావాలో అన్ని వచ్చాయి, అవన్నీ ఇవి చేసాయి. నేను ఇంకేం చెప్పను ఇంకింతకన్నా. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ అది చెప్పలేను, ఇంకా అన్ని తప్పులు నేను చేశాను అని చెప్పడానికి నమస్తే. నాకు అర్హత లేదు యథార్థానికి, నాకున్నది అనర్హత, అదే మీకు చెప్పుకుంటున్నాను. కాబట్టి స్వామిన్ నమస్తే నతలోక బంధో, మీరెవరికి బంధువు అంటే తప్పులు తప్ప మా దగ్గర ఏమున్నాయండి అర్హతలు అని నమస్కరించి నిలబడిన వారికి బంధువైన వాడా? బంధువు అంటే ఎవరు? మళ్ళీ బంధు శబ్దంతో శంకరాచార్యుల వారికి ఒక నామం ఉంది. బంధువు అంటే రెండు కారణముల చేత వస్తూ ఉంటాడు. ఒకటి, మనకు ఆర్తి కలిగితే తీర్చడానికి పరిగెత్తుకొస్తాడు. రెండు, మనకి ఏ ఆర్తి కలగకపోయినా బాగున్నారా లేరా అని ఓసారి వచ్చి చూసి సంతోషంగా మన సంతోషం, మన దుఃఖం, మన విచారం, మన కష్టం కనుక్కుని వెడుతూ ఉంటాడు. అందుకే బంధువు వస్తే వెంటనే వెళ్ళిపోమ్మని చెప్పకూడదు. బంధువు వస్తే ఓ భోజనమో పలహారమో పెట్టేసేసి ఇంకా మీరు వెళ్ళిపోండి అనకూడదు. బంధుప్రీతి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఓ 2 రోజులు ఉండండి అని చెప్పాలి. ఒక్కొక్కసారి బంధువు వస్తే బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇల్లు చిన్నదనుకోండి, మనం చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాం అనుకోండి, అప్పుడు బంధువులు వచ్చారనుకోండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ దాన్ని బంధువు యందు ఉండేటటువంటి ప్రీతికి గుణం ఏమిటంటే భరించి 2 రోజులు ఉండండి అనాలి. ఎందుకని తన వైపు నుంచి తన కర్తవ్యం పూర్తయినట్టు. అంతేగాని మీరు వెళ్ళిపోండి అని అనకూడదు. అలా అంటే తనకి మర్యాద తెలియనట్టు అవుతుంది. మర్యాదానాంచలోకస్య కర్త కారయితాచ సహా. కాబట్టి స్వామిన్నమస్తే నతలోక బంధో, వంగి నమస్కరించిన వాళ్ళకి బంధువా, కారుణ్య సింధో, అపారమైనటువంటి దయగలిగిన వాడా, పతితం భవాబ్ధౌ, ఇంకా నాకన్నా పడిపోవలసిన వాడు ఎవడుంటాడు? మామూలుగా పడిపోలేదు, ఏ నేల మీదో పడిపోతే కొంచెం చెయ్యట్టు లేపచ్చు. ఇప్పుడు నన్ను వెతికి లేపాలి. సముద్రంలో పడిపోయాను అడుక్కి. ఏ సముద్రం? సంసార సముద్రం లోపలికి పడిపోయాను. ఇది అందరు ఎత్తలేరు. అక్కడ ఇంకా అరుగుందనుకుని 2 అడుగులు ముందుకేసి నేను పడిపోయాను అనుకోండి, గబగబా నలుగురు వచ్చి అయ్యో దెబ్బ తగిలిందా అండి అని లేవదీస్తారు. సముద్రం లోపలికి పడిపోయిన వాడిని అలా లేవదీయగలరా ఒడ్డు నుంచిని? సాధ్యమా? దానికి ఎవరో ఆ నైపుణ్యం ఉన్నవాడు ఎవరో ఈత కొట్టి లోపలికి వెళ్ళి ఎత్తి పైకి పట్టుకురావాలి. అది ఆ సంసార సముద్రంలోకి వెళ్ళి ఎత్తగలిగిన వాడు గురువు ఒక్కడే. ఆయన అది దాటాడు కాబట్టి. కాబట్టి పతితం భవాబ్ధౌ మాముద్ధరాత్మీయ కటాక్ష దృష్ట్యా, నన్ను మీరు ఉద్ధరించాలి. ఎందుకని అంటే నాకేదో అర్హత ఉందని కాదు, మీకు అదే పనిని కాదు, మీరు చాలా గొప్ప కారుణ్యం ఉన్నవారు. మీరు ఇలా చూశారంటే నేను ఉద్ధరింపబడిపోతాను. కటాక్ష దృష్ట్యా రుజ్వాతి కారుణ్య సుధాభివృష్ట్యా. రుజ్వాతి అంటే కపటరహితులు. ఇందాక చెప్పానే, మనసులో ఏదో పెట్టుకుంటే బాధ ఏమో తప్ప మిమ్మల్ని పాడు చేసే లక్షణం మాత్రం ఆయనకి లేదు. అది కపటం లేనితనము అంటే. ఆయన బాధపడతాడేమో, కానీ ఆయన బాధకి మిమ్మల్ని మాత్రం ఆయన శిక్షించడు. అది మీరు తెలుసుకోవాలంతే. మనం చేశాం తప్పని మీరు తెలుసుకోవాలి. కాబట్టి రుజ్వాతి కారుణ్య సుధాభివృష్ట్యా, అందువల్ల మీరు ఏం చేస్తూ ఉంటారు? అమృతాన్ని కురిపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక గురువు దగ్గరికి వెళ్ళి శిష్యుడు ఇలా ఎందుకు అడుగుతాడు అంటే ఇంకా ఆయన తప్ప ఆధారము లేదు కనుక ఎత్తడానికి. అంటే ఇంకొకరు ఎవరు లేరు, ఈయన కాకపోతే ఆయన అనడానికి లేదు. అలా అడిగే వరకు ఎదురు చూసి చేయనడానికి ఆయనకి కపటం లేదు.
ఇది చెప్పడానికి ఒక శిష్యుడు అసలు గురువుగారి దగ్గరికి వెళ్ళి చెయ్యవలసిన ప్రార్థన అంత గొప్పది చెప్పారు శంకరాచార్యులు వారు. చెప్పి దుర్వార సంసారత దవాగ్నితప్తం దోధూయమానం దురదృష్టవాతై భీతం ప్రపన్నం పరిపాహి మృత్యోః శరణ్యమన్యం యదహం నజానే. అంటే చూడండి, ఏదో ఓ ఎకరం పొలం కావాలి మాకు ఇప్పించండి, నేను నిర్ధనుణ్ణి అని కూడా రాసుకోవడం రాని వాడి కోసం ఎవరో రాసిస్తే వేలిముద్ర వేస్తే ఆయనకి జిల్లా పరిపాలన చూసి ఆయన ఎకరం పొలం ఇస్తాడు. బాగా రాసావో అని రాసిన వాడికి ఇవ్వరు, వేలిముద్ర వేసిన ఆయనకి ఇస్తారు. అట్లా వేలిముద్ర వేయడం కూడా మనకి రాదు, కనీసం శంకరాచార్యులు వారి దగ్గరికి వెళ్ళి శ్లోకం చెప్పడం కూడా మనకి రాదని ఆయనే చెప్పారు. ఇలా అడగాలని చెప్పారు. ఎంత నిష్కపటి, అది కూడా రానివాడు రాదా? అది చెప్పనా నేను, ఆ శ్లోకం రాసిస్తే నా దగ్గరికి వచ్చి చదువుతావా, అప్పుడు నేను నిన్ను ధరించినా అని ఆయన అనలేదు. ఇలా చెప్పాలని చెప్పారు. అంటే ఎంత దయామయుడు అసలు, ఆ కారుణ్యానికి హద్దుందా? దానికి అడ్డెట్టారు. వివేక చూడామణిలో ఒక శిష్యుడు గురువుగారిని ఇలా అడుగుతాడని చెప్పారు అంతే. కాబట్టి దుర్వార సంసార దవాగ్నితప్తం, నేను భయంకరమైనటువంటి సంసారం అనే దావాగ్నిలో నిలబడిపోయి ఉన్నాను. అరణ్యం అంటుకుంటుంది. అరణ్యం అంటుకుంటే అందులో ఉన్న లేళ్ళు జింకలు కాదు, పులులు సింహాలే పారిపోతాయి. ఆ అగ్నిహోత్రం నుంచి తప్పుకోవడం సాధ్యం కాదు, ఇంకా అంత వేడి. అటువంటి అరణ్యం అంటుకుపోతే, సంసారం అన్న అరణ్యం అంటుకుపోయి కాలిపోతుంటే దాని మధ్యలో నిలబడి ఉన్నాను నేను. దూధోయమానం దురదృష్టవాతై, నన్ను ఊపేస్తోంది. ఏమిటి దుధోయమానం దురదృష్టవాతై? ఏమిటి ఆ గాలి నన్ను ఊపేస్తున్నది? ఉన్నదే దావాగ్ని, దానికి తోడు పెద్ద గాలి. ఏమిటి ఆ గాలి? దురదృష్టం. ఏమిటి ఆ దురదృష్టం? ఇంతకు ముందు కనీసం గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాలని కూడా తెలియకపోవడం, ఇలా ఉండాలని కూడా తెలియకపోవడం. కాబట్టి దూధోయమానం దురదృష్టవాతై భీతం ప్రపన్నం పరిపాహి మృత్యోహో. ఓ పక్క నుంచి ఆయువు అయిపోతోంది. ఆయువు అయిపోతోందంటే మృత్యువు దగ్గరికి వచ్చేస్తోంది, పరిగెత్తుకుంటూ పెద్దపులు వచ్చినట్టు వస్తోంది. ఎప్పుడు గ్రసించేస్తుందో. ఈలోగా నన్ను ఉద్ధరించేవాడెవడు? మళ్ళీ ఎప్పుడు వస్తుంది? ఇంకా మీరు చెప్తే మాత్రం, మీరు చెప్పింది చెప్పడానికి నాకు టైం ఏది, అవకాశం ఏది, సమయం ఏది? కాబట్టి భీతం ప్రపన్నం పరిపాహి మృత్యోహో, నన్ను ఇప్పుడు ఉద్ధరించగలిగిన వాళ్ళు మీరు కాకుండా ఇంకెవరైనా ఉన్నారు అంటే ఏమైనా కుదరదులే అని మీరు అనరు. మీరు అన్నానని వెళ్ళడానికి ఇంకోళ్ళు లేరు. శరణ్యమన్యం యదహన్న జానే, గురువుగారు ఈ విషయంలో మీరు తప్ప ఉపకారం చేసేవాళ్ళు లేరు. అన్యం నజానే, నాకు ఇంకొకళ్ళు తెలియరు.
అందుకు సదాధారాయ నమః గురువు. అటువంటి మహానుభావుడు అయితే ఒరే మీరు ఇలా మరి సమయమంతా వృధా చేసేసి సంసారం బాగుందని ఇంద్రియాలకి వశపడిపోయి ఆ చాగంటి కోటేశ్వరరావులా తిరిగి ఇప్పుడు వస్తే నేనేం చేస్తానురా అంటే శిష్యుడికి గడుసుతనం ఒక్కటి మాత్రం ఉంటుంది. ఏమిటి గడుసుతనం అంటే తను చాలా తెలివైన వాడినన్నట్లు, తన భావాన్ని గురువు పట్టుకోలేడన్నట్టు ప్రవర్తించగలగడం. అందుకని శిష్యుడు ఎంత గడసరితనంగా గురువుగారిని అడుగుతాడో చూడండి. అయం స్వభావ స్వతయేవ తత్పర శ్రమాపనోద ప్రవణం మహాత్మనా సుధాం సురేష స్వయమర్క కర్కశ ప్రభాజితప్తామవతిక్షితింకిలా. మీరు ఇంత కష్టపడి ఇన్ని చదివి అనుష్ఠానంలోకి తెచ్చుకొని అందరూ హాయ్ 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 అని ఇంద్రియాలు పట్టుకుని, మనసుని పట్టుకుని, శరీరాన్ని పట్టుకుని తిరుగుతుంటే మీరు వీటన్నింటినీ కుదురుగా పెట్టుకుని ఎక్కడో కూర్చుని అన్నీ చదువుకుని మీకెందుకీ కష్టం అంటారేమో గురువుగారు. నేను ఎందుకురా ఇవన్నీ చెయ్యాలి అంటారేమో. సూర్యుడు వస్తాడు, భూమి ఎండిపోతుంది, బయటికి ఎడదామంటే కాళ్ళు కాలిపోతుంటాయి. రాత్రి చంద్రుడు వస్తాడు, నాకేం పనిరా మీ కాళ్ళు కాలిపోతే, భూమిని వేడెక్కించిన వాడిని అడగండి అంటున్నాడా? తన సుధాకిరణముల చేత తాపోపశాంతినిచ్చి నేల చల్లగా చేసేస్తున్నాడు. అది సూర్యుడి లక్షణం, ఇది చంద్రుడి లక్షణం. అంతేగాని నేనెందుకు చల్లగా చెయ్యాలని అడుగుతున్నాడా? అది సంసార లక్షణం, మాకు తాపాన్ని కల్పించింది. ఇది గురువుగారి లక్షణం, చంద్ర లక్షణం. సుధా అమృతాన్ని కురిపించి వాగామృతాన్ని మమ్మల్ని చల్లబరచండి, మమ్మల్ని మీరు గట్టెక్కించండి, అది మీ లక్షణం గురువుగారు. మీరు కాదంటే అలా స్వభావం మీది. ఎంత గడుసుతనం, గడుసుతనం. గురువు గొప్పతనాన్ని చెప్పడం అని కూడా అనాలి. ఆ ఒక్క మాట అనడానికే వీల్లేదు. అది నిజంగా స్వభావంలో ఎంత గొప్పతనం, ఆ అమృతాన్ని కురిపించడం, ఆ తాపాన్ని తొలగించడం, వేడెక్కిందాన్నంతా చల్లగా అయ్యేట్టు చేయడం. రాత్రి 11 అయ్యాక అమ్మయ్య కాస్త చల్లటి గాలి వేసింది, తెల్లవారకట్ట బయటికి వెడితే హాయిగా ఉంటుంది. 6:30 అయ్యేపటికి హడలు అంటాడు రోహిణీకార్తి వస్తే. అలా అయం స్వభావ స్వతయేవ తత్పర శ్రమాపనోద ప్రవణం మహాత్మనాః. ఎవరికైనా ఇబ్బంది కలిగితే తొలగించడమే మహాత్ముల యొక్క లక్షణం. అందుకే కదా మహాత్ముడు అంటారు. కాబట్టి సుధాంశురేష స్వయమర్క కర్కశ ప్రభాభితప్తామవతి క్షితింకిలా.
సూర్యుడు కర్కశమైన వేడిని కురిపించి భూమిని వేడెక్కించేస్తే మేము 4 అడుగులు వేయలేకపోతున్నప్పుడు సాయంకాలం వేళ చంద్రుడు వచ్చి మళ్ళీ నేలని చల్లగా చేసేస్తున్నాడు. నాకెందుకని ఊరుకుంటే మళ్ళీ తెల్లారకట్ట ఆయన 30 రోజులు అలా వచ్చేస్తే ఇంక అసలు ఈ గోడలు ఇవి ఏమైనా చల్లబడతాయా? ఆయన అనుగ్రహం మళ్ళీ చల్లబరుస్తున్నాడు కాబట్టి ఆయన మళ్ళీ వేడెక్కించేటప్పటికే సమయం అయిపోయిందని ఆయన వెళ్ళేటప్పటికి మళ్ళీ ఆయన వచ్చేసి మళ్ళీ చల్లబరిచేస్తున్నాడు. ఎవరిది అనుగ్రహంతో? ఆ సూర్యకాంతిని తీసుకునే చల్లబరుస్తున్నాడు, ఆ భగవద్ అనుగ్రహం తీసుకునే మళ్ళీ చల్లబరిచేస్తున్నాడు. ఆ భగవంతుని యొక్క సృష్టిలోదే సంసారం కూడా మాయ. ఆ మాయను తీయగలిగింది మీరే. కాబట్టి అంత గొప్పవారు గురువుగారు. ఈ గురువు అనేటటువంటిది ఒకే రూపం కాదు, ఒకే పేరు కాదు. ఎంతమంది మహాత్ములు ఎన్ని రూపాల్లో తిరిగారు. కొంతమంది గృహస్థులుగా తిరిగారు, కొంతమంది బ్రహ్మచారిగా తిరిగారు, శుకబ్రహ్మ లాంటి వాళ్ళు, కొంతమంది సన్యాసులుగా తిరిగారు, శంకరాచార్యుల వారు, మహాస్వామి వారు, చంద్రశేఖర భారతీ స్వామి వారు, ఇటువంటి వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంతో, ఒక్కొక్క వేషధారణతో ఒక్కొక్కలా తిరిగి బోధ చేశారు. ఎవరు చేసినా శాంతామహంతో నివసంతి సంతో వసంతవల్లోక హితంచరంతః తీర్ణాస్వయం భీమ భవార్ణవంజనాన్ అహేతునా అన్యానపి తారయంతః. వసంత ఋతువు వచ్చేటప్పటికి చెట్లన్నీ పువ్వులు పూసి కాయలు కాసి పళ్ళు పండి ఎంత ఆనందంగా ఉంటుందో. వసంత ఋతువు వచ్చేటప్పటికి చెట్లు అలా అయిపోయినట్లు మహాత్ములైనటువంటి వారు కూడా భక్తి జ్ఞాన వైరాగ్యములనేటటువంటి పువ్వులతో, కాయలతో, పళ్లతో చెట్లు కాసి ఒకచోట ఉండి ఇస్తే వాళ్ళు లోకమంతా తిరుగుతూ పంచిపెడుతూ అందరినీ ఆనందింపచేస్తూ పెడుతున్నారే, వాళ్ళు తప్ప అహేతున కారణం లేకుండా ఇంతమందిని అన్యానపి తారయంతః, ఇంతమందిని తరింపచేస్తున్న వాళ్ళున్నారే, వాళ్ళు ఎంత గొప్పవారు. కాబట్టి ఆ గురువు తప్ప ఆధారమేది? సదా, ఎల్లప్పుడూ, నీకు అనుమానం వచ్చినప్పుడు, ఏమీ రానప్పుడు, కొంత ఎదిగినప్పుడు, పూర్ణంగా తెలిసిన తర్వాత కూడా గురువు బ్రహ్మము అభేదం. అందుకని ఎంత జ్ఞాని అయినా బ్రహ్మమును ఎలా అయితే అలా సముద్రాన్ని స్తోత్రం చేసినట్టు చేస్తుందో అట్లా గురువుగారిని చేయవలసిందే. శంకరులంతటి వారు గోవింద భగవత్పాదులకు అలాగే నమస్కారం చేశారు. గోవింద భగవత్పాదులు గౌడపాదాచార్యుల వారికి నమస్కారం చేశారు. ఆ గురు పరంపర అంతే, అది వినయం. కాబట్టి అది అట్లాగే నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒక కాలమునందు ఒక సమయమునందు అన్న మాట అన్వయం అవుతుందా? అవదు. సదా ఎల్లప్పుడూ ఆధారమైన వారెవరు? గురువే. కాబట్టి సదాధారాయ నమః అటువంటి మహాపురుషులు శంకరులు. మీరు శంకరాచార్యుల వారిని భక్తితో పట్టుకుంటే, అందుకే లోకంలో ఒక ఆచార ప్రసిద్ధి ఉంది, గురువుగారు లేకపోతే శంకరాచార్యుల వారిని గురువుగా తీసుకుని నమస్కారం చేస్తే శంకరాచార్యుల వారే ఎవరో ఒకరిని గురువుగా పంపించి ఉద్ధరిస్తారు అని. కాబట్టి శంకరులను నమ్మి నమస్కారం చేయడం చాలు, ఆయన పూజ చాలు, ఆయన యొక్క స్తోత్రం, ఆయన చెప్పినవి చదువుకోవడం చాలు. మీకు ఎప్పుడు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో మీకు ఏది వినపడాలో అది వినపడేటట్టు చెయ్యగలిగిన ప్రజ్ఞ శంకరులకు ఉంటుంది. అది వారు చెప్తారు మీకు. ఆ పుస్తకాన్ని ఆయనే తీయిస్తారు, ఆ పుట మీకు తెలియకుండా తీస్తారు, మీకు ఆ శ్లోకం కనపడుతుంది, అది చాలు మీకు పరిష్కారం చెప్పి మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి అంత గొప్పవారు కాబట్టి సమస్త కాలముల యందు ఆధారమైన వారు. సదాధారాయ నమః.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.